ఈరోజు నేను మా నియోజకవర్గానికి సంబంధించి ఈరోజు గండికోట రిజర్వాయర్ ఇరిగేషన్లో ఇరవై ఆరు టీచర్ టీఎంసీ నీళ్లు నింపినారు అధ్యక్ష. అక్కడ ఇరవై ఆరు టీఎంసీ, కానీ అక్కడ ప్రజలు అధ్యక్ష కాదు కాదు ఈ బడ్జెట్లో పెట్టలేదు అడుగుతున్నా.
సార్ బడ్జెట్ బడ్జెట్లో డిస్కషన్ చేద్దాం. అది అడగండి, అడగండి, అలా అడగండి.
ఈ బడ్జెట్లో ఈ బడ్జెట్ ద్వారా గండికోట రిజర్వాయర్ కింద ముంపుకు గురై దాదాపు ఇరవై రెండు గ్రామాలు ముంపుకు గురైతే పద్నాలుగు పది లక్షల రూపాయల ఆర్ఆర్ ప్యాకేజీ ఇవ్వడం జరిగింది. పద్నాలుగు గ్రామాలకు మాత్రం ఆరు డెబ్బై ఐదు మాత్రమే ఇచ్చారు. మూడు డెబ్బై మూడు లక్షల ఇరవై ఐదు వేల రూపాయలు ఆర్ఆర్ ప్యాకేజీ కింద అక్కడ తొమ్మిది వేల ఏడు వందల మందికి చెల్లించాల్సింది అధ్యక్ష. దాన్ని నాలుగు వందల యాభై కోట్ల రూపాయలు, ఎందుకంటే ప్రాజెక్టు నింపినాము, నీళ్లు ఫుల్గా ప్రాజెక్టులో నింపడం జరిగింది ఈరోజు కూడా. కాబట్టి ముంపువాసులకు రావాల్సినటువంటి మూడు వంద మూడు లక్షల ఇరవై ఐదు వేల రూపాయలు ఈ బడ్జెట్లో చెల్లించాలని చెప్పి నేను మంత్రి గారిని కోరుతా ఉన్నాను అధ్యక్ష, ముంపువాసులకు. రెండోది, అదేవిధంగా రాజోలి రిజర్వాయర్ కింద రిజర్వాయర్కు ల్యాండ్ అక్వైర్ చేసి అవార్డు కూడా నాలుగు వేల ఎకరాలు రెండు సంవత్సరాల కింద అవార్డు చేసి డబ్బులు చెల్లించలేదు రైతులకు. గౌరవ గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ లోకేష్ గారు కడప జిల్లాకు వచ్చినప్పుడు రైతులందరూ కూడా ముఖ్యమంత్రి గారి దృష్టికి, లోకేష్ గారి దృష్టికి తీసుకుపోయి మాకు అప్పుడు ఇచ్చే రెండు పన్నెండు వేల ఐదు వందల రూపాయలు సరిపోదు, ఎకరాకు పన్నెండు లక్షల ఐదు వందల రూపాయలు సరిపోదు, మాకు పెంచి ఇవ్వాలని చెప్తే ఆ రోజు రైతులకు చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు కూడా మాట ఇచ్చారు. ఏదైతే అవార్డు అయిందో నాలుగు వేల ఎకరాలు పెద్దముడియం మండలం సంబంధించి రాజోలి రిజర్వాయర్కు సంబంధించి దానికి కూడా రైతులకు అవార్డు అయిన భూమికి వెంటనే డబ్బులు ఈ బడ్జెట్లో చెల్లించాలని చెప్పి మీ ద్వారా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.